రాష్ట్రంలో గత ysrcp ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సంస్థ సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో చేసుకున్న ఒప్పందంపై కొద్ది రోజులుగా విషం కక్కుతున్న ఈనాడు మరో తప్పుడు కథనం వచ్చేసి అడ్డంగా దొరికిపోయిన తీరుపై ysrcp అధ్యక్షుడు మాజీ సీఎం ys jagan చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అయ్యాయి. సెకీ మేనేజింగ్ డైరెక్టర్ రామేశ్వర్ ప్రసాద్ గుప్తాను ఇటీవల కేంద్ర ప్రభుత్వం పదవి నుంచి తొలగించడానికి ఏపీతో చేసుకున్న ఒప్పందమే కారణమని సదరు ఈనాడు దుష్ప్రచారంలో భాగానికి సెకీ ఒప్పందానికి సన్మానం జరిగింది అంటూ తప్పుడు కథనం వండి వార్చింది. వాస్తవానికి 2021 డిసెంబర్ 1న ఏపీ ప్రభుత్వం సెకీతో ఒప్పందం చేసుకుంది. 2023 జూన్ 13న రామేశ్వర్ ప్రసాద్ గుప్తా సెకీ సీఎండీగా నియమితులయ్యారు. ఇప్పుడు ఆయన్ను కేంద్రం పదవి నుంచి తొలగిస్తే గత ప్రభుత్వ ఒప్పందంతో ఏం సంబంధం ఉంటుంది? నిజానికి గుప్తా నియామకానికి 2 ఏళ్ల ముందే ఈ ఒప్పందం జరిగింది. ఈ వాస్తవాన్ని తొక్కిపెట్టి కేవలం గత ప్రభుత్వం వైఎస్ జగన్పై బురద చల్లాలనే లక్ష్యంతో గుప్తా తొలగింపునకు ఈ ఒప్పందంతో ఈనాడు సిగ్గుపడుతూ నిస్సిగ్గుగా ముడిపెట్టింది. గురువారం మీడియా సమావేశంలో ys jagan ఈనాడు తీరును కడిగిపారేశారు. దున్నపోతు ఇనిదంటే దూడను కట్టేయమన్నట్లుగా ఉంది. దీన్ని బట్టి ఈనాడు స్థాయి టాయిలెట్ పేపర్కు ఎక్కువ, టిష్యూ పేపర్కు తక్కువ అనిపిస్తుంది. అంతా మాఫియా రాజ్యం, మీడియా అని చెప్పుకోవడానికి సిగ్గుపడాలి అంటూ నిప్పులు చెరిగారు. ఈ వ్యాఖ్యలు శుక్రవారం సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అయ్యాయి. ట్విట్టర్, వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టా తదితర ప్లాట్ఫామ్ల ద్వారా ఒకరి నుంచి మరొకరికి పెద్ద సంఖ్యలో ఫార్వర్డ్ అయ్యాయి. ఎక్కడ నలుగురు కలిసినా ఈ వ్యాఖ్యల ప్రస్తావన వచ్చింది. యూనిట్ విద్యుత్ 2.49తో అందించే సెకీ ఒప్పందంపై ఇంతగా విషం చిమ్ముతున్న ఈనాడు దాదాపు అంతకు రెట్టింపు ధర యూనిట్ 4.60తో chandrababu ప్రభుత్వం యాక్సిస్ పై అనే ప్రైవేటు సంస్థ నుంచి విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకుంటే మాత్రం పల్లెత్తు మాట అనలేదని చర్చించుకుంటున్నారు. మరోవైపు వైజాగ్ స్టీల్ ప్లాంట్లో మరో 3000 మంది విధుల నుంచి తొలగించేందుకు రంగం సిద్ధమవుతోందని అన్నారు APPCC chief chairman YS Sharmila. ఇప్పటికే అన్యాయంగా 2000 మందిని తొలగించారని, వారి తరపున తాను దీక్ష చేస్తుంటే దానిని అడ్డుకున్నారని ఆమె అన్నారు. కార్మికుల పక్షాన దీక్ష చేయడం నేరమా అన్న షర్మిల అసలు స్టీల్ ప్లాంట్లో ఏం జరుగుతుందో ఏపీ సీఎం chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు తెలుసా అని ప్రశ్నించారు. గతంలో పెద్ద పెద్ద మాటలు చెప్పి ఎన్నో హామీలు ఇచ్చిన ఆ ఇద్దరు ఇప్పుడు కార్మికులకు జరుగుతున్న అన్యాయంపై ఎందుకు మౌనంగా ఉన్నారని అన్నారు. ఆంధ్రుల హక్కు స్టీల్ ప్లాంట్ కాంగ్రెస్ హయాంలో లాభాల్లో నడిచిందని, ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ భూములను ప్రైవేట్ పరం చేయడానికి దానిని నష్టాల్లోకి తెచ్చారని, 2014 నుంచి స్టీల్ ప్లాంట్కు కష్టాలు మొదలయ్యాయని షర్మిల తెలిపారు. ప్లాంట్ను అమ్మేసే కుట్ర కేంద్రంలో బీజేపీ చేస్తుందని, ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికుల బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయని ఆమె అన్నారు. ఆ మధ్య స్టీల్ ప్లాంట్ కష్టాలను ఆదుకోవడానికి కేంద్రం ప్రకటించిన 11,000 కోట్ల సాయం ఒక అబద్ధమని షర్మిల అన్నారు. బ్యాంకు ఖాతాలో కేవలం అరగంట మాత్రమే ఆ డబ్బు ఉందని, రుణాల కింద ఆ డబ్బును వెనక్కి తీసుకున్నారని, కార్మికుల కోసం దానిని ఏమాత్రం వాడలేదని షర్మిల ఆరోపించారు.
కాంగ్రెస్ హయాంలో 34,000 మంది కార్మికులు స్టీల్ ప్లాంట్లో ఉంటే వారిని ఇప్పుడు 16,000కు కుదిస్తున్నారని, ఇలా కార్మికుల పొట్టకొట్టడం అన్యాయమని షర్మిల అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత మైన్ ఇవ్వడం ఒక్కటే దానిని కాపాడే మార్గమని తెలిపిన షర్మిల, తొలగించిన 2,000 మందిని కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, లేకుంటే వాళ్ళకి పరిహారంతో కలిపి ఫుల్ సెటిల్మెంట్ చేయాలని డిమాండ్ చేశారు.